చందుర్తి మండలం లింగంపేట గ్రామంలో శనివారం రోజున గ్రామ కాంగ్రెస్ సీనియర్ నాయకులు బండారి శేఖర్ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ చిత్రపటానికి గ్రామస్తులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా బండారి శేఖర్ మాట్లాడుతూ వేములవాడ నియోజకవర్గ అభివృద్ధిలో ముందుంటూ చందుర్తి మండల అభివృద్ధిలో భాగంగా మండలంలోని లింగంపేట గ్రామానికి 3,52,10,000 రూపాయలతో సబ్ స్టేషన్ నిర్మాణానికి, 15 లక్షల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి, 45 లక్షల రూపాయలతో బోర్బావులు తాగునీటి సౌకర్యార్థం నిధులు కేటాయించి చందుర్తి మండల అభివృద్ధికి అండగా ప్రజానాయకుడిగా అనుదినం అహర్నిశలు కృషి చేస్తుంది ఆది శ్రీనివాస్ అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి పెద్దపీట వేస్తున్న CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka నియోజకవర్గ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేస్తున్న ఆది శ్రీనివాస్లకు ఈ సందర్భంగా గ్రామస్తులు కృతజ్ఞతలు చెప్పారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామానికి మన ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారు 3,52,10,000 సబ్ స్టేషన్ను మంజూరు చేయడం జరిగింది. మరియు 15 లక్షలతోని సీసీ రోడ్డు నిర్మాణం చేయడం జరిగింది. ఇక్కడ ఎస్సీ కమ్యూనిటీ హాల్కు 4 లక్షలు, మరియు 3 బోర్లు 3 మోటార్లు 4,50,000, మరియు ఎల్ఓసీలు, వ్యక్తిగతంగా మన సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు 4 కోట్ల రూపాయలు ఈ 15 నెలల వ్యవధిలోనే మన లింగంపేట గ్రామానికి మంజూరు చేయడం జరిగింది. ఈ అభివృద్ధిలో ముందుంటూ మన లింగంపేట గ్రామానికి, మన నియోజకవర్గానికి ఎంతో ముందుంటూ ఎన్నో అభివృద్ధి పనులు చేస్తున్నాడు. ఆదిశీనన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు లింగంపేట కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు గ్రామ ప్రజల తరఫున. మరియు లింగంపేట గ్రామ ప్రజలకు, రైతులకు విద్యుత్ సరఫరా కొంచెం అంతరాయం జరుగుతుంది అన్న మా ఊరికి కావాలి అని అడగంగానే మంజూరు చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరియు రేవంత్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.